సృష్టిని మనం చూసినట్లయితే దేవుని యొక్క మాటకు లోబడి అవి ఆ స్థానంలో ఉన్నాయి. కానీ మనుషులమైన నీవు నేను ఆయనకు లోబడలేని స్థితిలో ఉన్నాం. అటువంటి పరిస్థితిలో దేవుడు తన్ను తానే కనబరుచు. అంటే ఎంత గొప్ప దేవుడు, ఇంత పెద్ద సృష్టిని చేసిన దేవుడు, సర్వ అధికారం కలిగిన దేవుడు ఆయన స్వరూపంలో చేసుకున్న మన కోసం మనము ఆయన తెలుసుకోవాలని, మనము ఆయన్ని మహింపరచాలని, మనల్ని ఆయన చేసింది ఆయన మహింపరచడానికి కాబట్టి తనను తానే కనబరుచుకున్నాడు, తనను తానే ప్రత్యక్షపరచుకున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే, ఒకవేళ దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకొనకపోతే మనం ఎప్పుడు ఆయన తెలుసుకోలేం. We cannot know him until unless he reveals himself to us. కాబట్టి నిజంగా మనం ఎంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం కదా. మనము సృష్టిలో ఒక చిన్న బీయింగ్స్ అయినప్పటికీ, చిన్న సృష్టి అయినప్పటికీ అంత గొప్ప దేవుడు ఆయన ఆయన కనబరుచుకోవడం మాత్రమే కాదు కానీ, ఆయన వాక్యాన్ని ఇవ్వడం మాత్రమే కాదు కానీ, ఆయన మన కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి. What a great God we have.